Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక గ్రూప్ హౌస్లో ఫ్లాట్ కోసం మేము చూస్తున్నాము అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. కేవలం 12,66,000 రూపాయలకి మనకి సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. మన గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అనమాట. ఇది లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. కార్ పార్కింగ్ అయితే లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. సో ఈ ప్రాపర్టీ అనేది మన విజయవాడ టు ఏలూరు రోడ్లో, అంటే మన విజయవాడ టు ఈ కోల్కతా నేషనల్ హైవేలో గన్నవరం దగ్గర కేసరపల్లి విలేజ్ వస్తుందండి. సో ఏలూరు రోడ్ నుంచి, అంటే ఈ మెయిన్ రోడ్ నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ లోపలికైతే ఈ కేసరపల్లి విలేజ్లో వెళ్తే కనుక బుద్ధవరం రోడ్ అని చెప్పేసి ఉందండి. ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ తోటి సెకండ్ ఫ్లోర్లో ఉండే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్, అంటే 1 BHK flat అయితే సేల్కి వచ్చింది. మొత్తం మనకి 600 SFT అయితే వస్తుంది. 12,66,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చింది. అంటే ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. గ్రూప్ హౌస్ అయితే రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అంటే మేబీ అయితే కనుక ఒక 2 to 5 years old building అనమాట. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి, చూస్తున్నారు కదా ఇక్కడ. సో ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఒకసారి మనం ఈ పైకి కూడా వెళ్ళి చూసొద్దామండి. ఇదంతా కూడా లిఫ్ట్, ఇక్కడ మనకి కామన్ క్యారిడర్ స్పేస్, స్ట్రక్చర్ చాలా చాలా బాగుంది. ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ సీజింగ్లోనే, అంటే బ్యాంక్ పొజిషన్లోనే ఉంది కాబట్టి మీరు ప్రాపర్టీని వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ప్రత్యేకంగా ఎవరైతే గన్నవరం సిటీకి, అంటే మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనమాట. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి మీరు చూడండి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఫ్లాట్ అయితే న్యూ లుక్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. ఒకవేళ మాకు ఒక తక్కువ బడ్జెట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయినా పర్లేదు అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు యూజ్ అవుతుంది అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.